స్కూల్ తెరుచుకున్న మొదటి రోజే ఏపీ ప్రభుత్వం అయితే విద్యార్థులకు పాఠ్యపుస్తకాలు, బ్యాగులు అందించింది. అంతేకాకుండా ఇంట్లో ఎంతమంది పిల్లలు చదువుతుంటే అంతమందికి తల్లికి వందనం ద్వారా తల్లుల అకౌంట్లో అమౌంట్ జమ చేసింది. ప్రభుత్వం ఇచ్చిన స్కూల్ బ్యాగ్ను, పాఠ్యపుస్తకాలను చూయిస్తూ వాళ్ళ సంతోషాన్ని పంచుకున్నారు.
ఇదొకటి,
ఆ, ఇంకా
ఇదొకటి అంతే.
ఇంకా బ్యాగ్ బ్యాగ్
బ్యాగ్ డిజైన్ బాగుంది. సర్వేపల్లి రాధాకృష్ణన్ విద్యార్థి మిత్ర అనే పేరును బ్యాగ్ పై ముద్రించి విద్యార్థులకు అందజేశారు.
ఒకే దాంట్లోనే.
త్రీ సబ్జెక్ట్.
ఆహా.
ఫస్ట్ తెలుగు,
ఆ,
తర్వాత ఇంగ్లీష్,
ఆ,
తర్వాత మ్యాథ్స్,
మ్యాథమెటిక్స్.
ఆ.
ఇది అయిపోయి బుక్. ఇది ఇప్పుడు
ఇవన్నీ రెండో క్లాస్కా?
ఈవీఎస్ తెలుగు, జనరల్ సైన్స్
మొత్తం కలిపి రెండే బుక్లే.
రెండు బ్యాగ్.
ఇది నీదే? నీకేమేమి ఇచ్చినారు?
తెలుగు, ఇంగ్లీషు, మ్యాథ్స్.
ఆ, ఆ,
ఇది తెలుగు, ఇంగ్లీషు,
ఆ.
ఈవీఎస్.
మ్యాథ్స్, ఇది
నాలుగు బుక్కులు బ్యాగా? ఇది బ్యాగ్.
నాలుగు బుక్లు.